హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ 6:30 అవుతుంది. కృష్ణవేణి నేను మార్నింగ్ మార్నింగే చేనికి పోవడానికి రెడీ అయ్యాము. చేనికి అంటే తోటకి. తోటలో బీరకాయలు ఉన్నాయిగా, మా బీరకాయలు అవి తెంపడానికి. రెడీ అయినావా?
రెడీ అయినా.
తట్టి పట్టుకున్నావు. ఇగో బాటిల్. ఇంకా?
అంతే.
బ్లేడ్లు కావాలి. బ్లేడ్లు అక్కడనే ఉన్నాయి. తోటలో పని ఉన్నది. ఇవాళ ఏమేం పని చేస్తామనేది మీకు చూపిస్తాం ఈ వీడియోలో. రోజంతా చూడండి మా చేనుల పనులు ఎట్లా ఉంటాయి అనేది. మమ్మీ బాయ్, తోటకు పోయేస్తాం. మమ్మీకి నైట్లా జ్వరం వచ్చింది. టానిక్ వేసుకున్నాక తగ్గిపోయిందిలేండి. మమ్మీ, ఇప్పుడు తగ్గిందా జ్వరం? ఆ? తగ్గలే? తగ్గలేదట. యాక్టింగ్ చేస్తుంది. తగ్గింది, కాకపోతే తగ్గలేదంటుంది. తమ్ముడిని చూసుకుంటా ఉండు, మేము పోయేస్తాం ఇప్పుడే. ఆ? సరేనా? పో, లోపలికి పో. ఆడ ఏడుస్తారు మరి. బాయ్. పడేసినావా? తట్టి పోయింది చేజారి. మా తోట అయితే ఇప్పుడు పచ్చగా లేదు, పచ్చదనం కోల్పోయింది చూడండి.
ఏజ్ అయిపోయింది అన్నది.
ఏజ్ అయిపోయిందా? అంటే మొత్తం ఉడికినట్టు అయినాయి. అంటే లాస్ట్ స్టేజ్ వచ్చేసింది ఇక. ఇది తీసేయబడుతుంది కొన్ని రోజులకు.
రోజులకు.
బీరకాయలు అయితే ఉన్నాయి బాగానే, కాకపోతే చెట్లే మంచిగా లేవు ఇక, అయిపోయినట్టు. ఇగోండి బీరకాయలు ఎంత సన్నం పొడు పొడు ఉన్నాయో. అక్కడ ఉంచు. నువ్వు ఇటు నుండి చూసుకుంటాపా ఒక సైడ్, నేను ఇటు నుండి, ఒకటేసారి అయిపోతుంది. ఇప్పుడు కొంచెం తక్కువనే వెళ్తాయిగా.
ఇలాంటివి కోయాలా?
కొయ్యి.
పోయినసారి మాతోని మా మమ్మీ వచ్చింది, పాప. ఈసారి మేమే వచ్చినాం.
కోయడానికి. ఆమెకు జ్వరం వచ్చిందని, లేకపోతే వస్తానని ఏడ్చేది.
జ్వరం వచ్చిందని సప్పుడగా ఉన్నదా నువ్వు? ఈసారే మంచిగా ఉన్నాయి కదా, చిన్న చిన్నగా సన్నం.
ఆ, దొడ్డు దొడ్డు లేవు. అలచింతకాయలు అయితే ఎప్పుడో పాడైంది.
మెల్లగా. తట్టి నిండిందిగా. ఇదిగోండి, ఎన్ని బీరకాయలు దొరికినాయి.
మట్టి ఉన్నది బాగా.
ఇటు సైడ్ పాతయి ముద్దు ముద్దు ఉంటాయిగా.
ముదిరినాయి.
ముదిరినాయి, ఇక్కడనే పడేసినాం, ఇక్కడనే ఉండిపోయినాయి. మాకు పడేసుడు చేతగాక.
ఏం కాదు, అవి మురిగిపోతాయి అక్కడ.
రా. ఇప్పుడు ఆ సాలు అయిపోయింది. ఒక తట్టెడు వెళ్ళినాయి. ఒక తట్టెడు అంటే 6-7 కిలోలు ఉంటాయి. ఇంకొక సాలు.
ఇవి బాగా కనిపిస్తాయి కానీ వజన్లు ఉండయి. బాగా బరువు.
బరువు ఉండయి. ఇప్పుడు ఒక సాలు అయిపోయింది. ఇంకో సాలుకు ఇట్లాంటి ఏడు సార్లు ఏమో ఉన్నాయి. 7 ఇంటూ 5 వేసుకున్నా ఎంత అవుతుంది? ఏడు ఐదులు 35ఆ? 35 కిలోలు వెళ్తాయి.
అంతే.
మరి ఎంత? 100 కిలోలా? ఆ? 100 కిలోలు ఊహించుకో. ఎల్లుడు 35 వెళ్తాయి, 100 కిలోలు ఊహించుకో.
అద్దు, నేను ఊహించుకోను. చాలు.
చాలు.
బ్లేడ్ ఇయ్య.
ఇగో.
ఎటుకే పడతావు?
ఇటు నీది ఇటు సైడ్.
కొద్దిగా తక్కువ వెళ్ళినాయి. లేతగా ఉన్నట్టున్నాయి పిందులు.
కానీ ముదిరే ఉన్నాయి.
అవును.
ఇట్లాంటివి ఇంకా ఐదు సార్లు తెంపాలి.
ఇగో.
ఐదు సార్లు తెంపినాక
అబ్బా, అవి రెండు పట్టుకున్నాయా?
అయిపోతాయి. బీరకాయలు తెంపుడు అయిపోయింది. ఇంకా ఇగోండి, బీరకాయలు మాయమైనాయి. ఇక్కడున్న బీరకాయలను అయితే మార్కెట్కు తరలించడం జరిగింది. అంటే మొత్తం గడబడ అయిపోయింది. తొందర తొందరగా చేయవలసి వచ్చింది పని. ఆటో ఎంబడే రావడం, తీసుకుపోయేది మార్కెట్కి, మేము లేట్ రావడం, ఇక అందువలన ఎంబడెంబడే
తెంపి
నింపి పంపించడం జరిగింది. ఇక వీడియో తీయలేకపోయినాం. ఇక ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు. పాపకి జ్వరం వస్తుందని చెప్పినాగా, పాప కోసమని కొంచెం తోటకూర తెంపింది కృష్ణవేణి. రావు.
బురద ఉన్నది చెయ్యి.
ఇంకా కొంచెం చూడాలి, కొంచెమే దొరికింది. ఇంకా అటు ఉన్నదేమో చూద్దాం. ఇటు అయితే రోడ్డు మీద కాబట్టి చేను సౌండ్ ఫుల్ ఉన్నది.
బండ్లది.
బండ్లది.
చెప్పులేసుకో.
మొత్తం బురద బురద ఉన్నది వర్షం వచ్చి. రండి వెళ్దాం. ఇది మా పత్తి పక్కనే, ఇది కంది చెట్లు.
మధ్యలో, పత్తి మధ్యలో.
పత్తి మధ్యలో కంది చెట్లు. కృష్ణవేణి అంతా ఉన్నాయి. ఇటు ఎక్కడో మూలకు ఉండే.
ఆ రోజు గడ్డి వీకంగా తెంపింది కావచ్చు.
కనబడ్డాయా?
ఉన్నది ఇక్కడ ఒక చెట్టు.
ఉన్నదా? ఎక్కడున్నాయి? ఇదిగోండి తోటకూర చెట్టు. మమ్మీకి కొంచెం ఉన్నా సరిపోతుంది.
కొన్ని పీకి పడేసినాం. ఉండేం చేస్తాయని. అక్కడ ఒక చెట్టు ఉన్నది.
ఇదిగోండి ఫ్రెష్ తోటకూర.
అది తెంపు, అది పనికిరాదా?
పనికిరాదు, ఇట్లా పొక్కలు పొక్కలు ఉన్నాయి.
పురుగు తిని ఉన్నది అది. రైట్, సరిపోతుంది. పా. మమ్మీకేనా, మనం ఏదైనా చేసుకుందాం. వంట చేసి అయితే రాలేదు కృష్ణవేణి.
నేను పొద్దున
పొద్దున్న లేవంగానే
అలికి వేసి, ముగ్గేసి ఇటే వచ్చిన.
ఇంట్లో పనులు చేసి వచ్చింది. ఇంకొకటి బోళ్ళు కూడా తోమేది ఉన్నాయి.
బోళ్ళు కూడా తోమేటివి ఉన్నాయి.
ఇప్పుడు టైం వచ్చేసి 8 అవుతుంది. 6:30కి వచ్చినాం. పోయి వంట చేసి తినాలి. నడు. మమ్మీ బయటనే ఉన్నది.
అలా ఆడుకుంటాను ఇక్కడ.
మెల్లగా పా. బయట ఆడుకుంటాను లాలు, సౌండ్ వస్తుంది. సంబురం. అగో ఆడత్తాండు ఇక పరిగెత్తుకుంటా. అగో ఆమె ఏమంటుంది? ఇగో తోటకూర, తోట. డాడీ. వీళ్ళేమి ఇద్దరు నాకేనే వచ్చిళ్ళు పరిగెత్తుకుంటా. నువ్వంటే ప్రేమ లేదు వీళ్ళకు. మమ్మీ, నీకోసం తోటకూర. ఆ? మా భాషలా దీన్ని బజ్జీ అంటాం. అందుకే మమ్మీ బజ్జీ బజ్జీ అని మొత్తుకుంటాంది. పట్టుకో, అన్ని పట్టుకొని కడుగు. పాపం పట్టుకోవాలి వచ్చిన ఎంబడే కదా మమ్మీ. పాపం అనిపియదా? ఓయ్, ఆడుకుంటా ఉండే చినిగిపోయిన చెడ్డేసుకొని. కన్నకు తినిపి. కన్నకు తినిపియవు, తింటాడు, తినిపి. పెట్టినావా అసలు? కృష్ణవేణి బియ్యం పెడుతుంది.
తోటకూర చేస్తావు.
ఏ మమ్మీ.
<laughs> ఈ చిందలు చేస్తుంది. పోరగాళ్ళు అంటేనే అంతే. 4 mlగా? తాగు. ఆగిన తాగు, మెల్లగా తాగు. Very good girl. ఇట్లా తాగాలి మందులు. ఇటు. ఇంకొకటి ఉన్నది తర్వాత కాసేపటికి. ఆ? ఆ? బ్రహ్మాండం బద్దలైపోయింది. అంత నీళ్ళు ఉంటే అట్లనే అంటదిగా. కృష్ణవేణి వంట చేస్తే మినిమం ఉంటుంది.
కడిగి పక్కన పెడితే అట్లా కాకుండా.
పక్కన ఇంటి వాళ్ళకు వినబడాలి.
చేస్తాను.
ఆ.
పుయ్.
వేడి ఉన్నది, వేడి కన్నా. పుయ్యి. ఎట్లా ఉన్నది కూర?
ఎట్లా ఉన్నది?
ఏమట?
మంచిగా ఉన్నది అనస్తలేదు ఆమెకు, మంచిగా వచ్చి అంటారు.
మంచిగా ఉన్నది. సూపర్. ఆహా.
పుయ్యి కన్నా.
ఇట్లా చేయి, సూపర్ ఉన్నదని. కన్నా, నువ్వు చేయి సూపర్. పీచి కాదు, సూపర్. బయట వర్షం వస్తుంది తుప్పుడు తుప్పుడు. ఇప్పుడు తినేసి వేరే వర్క్కి పోదామనుకున్నాం, కానీ ఫెయిల్ అవుతుంది. మందు కొట్టడానికి అవును పత్తికి. వర్షం వస్తే ఇక కొట్టలేం.
నీళ్ళు పోగొడతాడు.
నీళ్ళు తాగుతావా? అవి కడుగుతాండు ఈడు.
నీళ్ళు పోగొడతాడు, అది ఉల్లారేది ఇంకా జల్దీ తీసుకోవాలి.
ఇక వర్షం వస్తుంది ఇక. ఇక పోము ఇక. లేకుంటే ఒక పని అయ్యేది ఇక. ఫ్రెండ్స్, వ్లాగ్ అయితే ఇంతే.
ఏ కనే.
నచ్చిందని అనుకుంటున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్. బాయ్ చెప్పు.
Bye friends.
నిన్ను కాదు, మమ్మీని.
నేను చెప్తేనే అందరు చెప్తారు.
ఇటు చూసి చెప్పు కన్నా, బాయ్.
బాయ్ చెప్పటా.
రైట్.